Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారు కదా. మన ప్రభు అయిన యేసయ్య నామములో నూతనమైన వాగ్దాన ప్రకారం ప్రతిదినము మన దేవుడు మనకిచ్చిన వాగ్దాన ప్రకారం మనందరము ఆయన నామములో సంతోషంగా ఉన్నామని మన ప్రభు మనల్ని అందరినీ ఇష్టపడుతున్న మన దేవుడు, మీరు దేవునికి అతి ప్రాముఖ్యమైన బిడ్డలని ఆయన చిత్తములో ఆయన కృపలో సహాయం చేస్తున్న గొప్ప దేవుని బట్టి ఈరోజు మనకిస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 8వ వచనం. నీవు చేయు ప్రయత్నము అన్నిటిలోనూ నీకు దీవెనలు కలుగును. ఎవరైతే ఈ భూమి మీద ఏ ప్రయత్నం ఉన్నామో అవన్నీ కూడా ఆయన సహాయం చేస్తానంటున్నాడు. మరి కలువరి ప్రేమలో ప్రతి దినము అందరికీ దేవుడు సహాయం చేయాలని ఈరోజు మనలను ఈ విధంగా మాట్లాడుతుందంటే, నీవు దేవుని యొక్క చిత్తములో ఆయన మాటలు విన్నట్లయితే నువ్వు ఏది ప్రయత్నము చేస్తున్నావో అవన్నీ ఆయన నీ దీవెనలని ఇచ్చి నేను ఆశీర్వదిస్తానంటున్నాడు. మరి నూతనమైన దినము మన ప్రభు మనకిచ్చి, మరి పునరుత్థాన దినము ఇచ్చి, ఈ పునరుత్థాన దినమున నువ్వు దీవించబడాలి, ఆశీర్వదింపబడాలంటే ఆయన మాటలు వినటానికి ఆయన సన్నిధిలో నువ్వు పట్టణంలో ఉన్నా, గ్రామంలో ఉన్నా, ఎక్కడున్నా, పొలములో ఉన్నా నిన్ను నేను దీవించదని అంటున్న మాట నిజమే కదా? ఆయన అన్నాడు కదా. అయితే ఈరోజు నువ్వు ఎక్కడున్నా కూడా ఆయన సన్నిధులను కనిపించి నీవు మొరపెట్టుకున్నట్లయితే, నువ్వు ఏ ప్రయత్నముతో నువ్వు మొరపెడుతున్నావో ఆ ప్రయత్నంలో ప్రభు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మరి ప్రభు మనకు ఇంకొక మాట కూడా చెప్తున్నాడు కాబట్టి ఆయన అంటున్నాడు, నీకు గర్భఫలమును, భూఫలమును, నీ పశువులను, పశువుల మందను ఇచ్చి, నీ దుక్కుటి వెద్దులను ఇచ్చి, గొర్రె మేకలను నీకిచ్చి దీవించుదని అంటున్నాడు. ఏమంటున్నంటే గర్భఫలం ఇచ్చే దేవుడు, భూఫలం ఇచ్చే దేవుడు, పశువులను, గొర్రెలను, మేకలను ఇచ్చి, దుక్కుటి ఎద్దులను ఇచ్చి ఆశీర్వదించని చెప్పిన గొప్ప దేవుడు, దీవిస్తని చెప్పిన గొప్ప దేవుడు ఈరోజు నీతో నాతోనే మాట్లాడుచున్నాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, మరి ఈ 2024 సంవత్సరములో ఆయన దీవెనలు పొందలేక, ఆయన చిత్తములో లేక, ఆయన కృపలో లేక, మరి ఆ దీవెనలు పొందుకోలేక ప్రయత్నం చేస్తున్నాము. కానీ అన్ని వ్యర్థములాగా మనం ఒకవేళ ఉన్నట్లయితే అవన్నీ కూడా మన తండ్రి 2025లో నూతన సంవత్సరంలో ఆయన మనకు దీవించి ఆశీర్వదించబోతున్నారు. మన కుటుంబంలో ఆశీర్వదింపబడబోతున్నాయి. సజీవ లెక్కలో మనం అనుదినము నూతనమైన వాగ్దానమును పట్టుకొని నడుచుకున్నట్టు వారికి పొలములో ఉన్న కూడా దీవిస్తానన్నాడు. దేవునికి స్తోత్రం. ఏ స్థలములో ఉంటే ఏమి, ఆయన నామములో నువ్వు నా నిత్యమును ఆయన స్తుతిస్తూ ఘనపరుస్తూ మహింపరుస్తూ ఆయన నామములో ప్రియబిడ్డగా ఉంటున్నావు కదా. అయితే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ ప్రయత్నం వ్యర్థము కాదు. ఏది కూడా ఈ లోకంలో మనం ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నం చేసి ఎన్ని చేసినా కాదనే చింతలో పడుతున్నావా? అయితే ప్రభు అంటున్నాడు, నేను ఇచ్చి నేను ఆశీర్వదిస్తాను, నేను దీవిస్తాను, నేను కాపాడుతాను అంటున్నాడు. కాపాడుతున్న దేవుడు ఖచ్చితంగా చెయ్యి వదలడు కదా. అయితే ఈ రోజుల్లో మరి ప్రభు మరి ఆయన్ను నమ్ముకొని నీతిలో ఉన్న బిడ్డలకంతా ఆశీర్వదించినాడు. పోయిన ఈ మళ్ళీ తిరగా ఇచ్చి ఉన్నాడు. వారు మరి పొందుకొని ఉన్నారు. మరి అలాంటి ప్రవాదులను మనం ఎంతో మందిని చూస్తున్నాము కదా. ఈరోజు మనం ఒకవేళ పోగొట్టుకున్న దీవెనలన్నీ కూడా మళ్ళీ తిరగా ప్రభు మనకు దీవించబోతున్నాడు. గర్భఫలం ఇచ్చబోతున్నాడు, భూఫలం ఇచ్చబోతున్నాడు, పశువులను, మేకలను, గొర్రెలను, ఇంకా నీ దుక్కిటెద్దులను ఇచ్చి ఆశీర్వదించి దీవించబోతున్న గొప్ప దేవుడు ఈరోజు అంటున్నాడు, నీవు నా మాటలు విని నా దేవుని చిత్త ప్రకారము ఆయన కృప ఉన్నట్లయితే ఆయన సన్నిధిలో ఆ వాక్యములో గైకుంటూ నూతనమైన మనసు కలిగి పరిపూర్ణమైన మనసు కలిగి ఆయన మీద నమ్మకము కలిగి ఉన్నట్లయితే నీ దేవుడే నిన్ను దీవిస్తాడు. నువ్వు ఏ ప్రయత్నములో చింతిస్తున్నావో దుఃఖిస్తున్నావో ఆయన నీ సంతోషాన్ని ఇంకా మహా సంతోషముగా చేస్తాడు. నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చి దీవెనలిచ్చి దుఃఖాన్ని సంతోషంగా మార్చుతాడు. మరి సంవత్సరము ఏ విషయములో అయితే నువ్వు దిగులు పడి మరి ప్రయత్నము చేసిన ప్రతి విషయములోనూ దుఃఖములోనూ ఎక్కడ ఉన్నా కూడా నీ దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడు, మరి సంతోషపరచాలని ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ విధమైన ఆలోచన కలిగిన ప్రతి బిడ్డ ప్రతి ఒక్క సంఘములో ఆయన నామములో పునరుత్థాన దినములో ఆయన సన్నిధిలో మనకు కనిపించే వారికి ఉండాలి. వారమంతా ఆశీర్వదించాడు కదా, దీవించాడు కదా. మనము చేస్తున్న పని బాటలో కానీ ప్రతి విషయంలో తోడుగున్న యేసయ్య ఈరోజు నీతో ఆయన అంటున్నాడు, నేను నిన్ను ఆశీర్వదించి దీవించనని చెప్తున్నాడు. దీవించే దేవునికి మనము దగ్గరగా ఉండాలి. ఆయన కృపను పోగొట్టుకోకుండా ఆయన నామములో ఉండటానికి మనం ప్రయత్నించాలని మన ప్రభువు మనకు కలువరి ప్రేమ ద్వారా ఈ యొక్క సమయమునిచ్చి మరి నూతనమైన దినముగా మనందరికీ కూడా పరిపూర్ణమైన దినముగా మరి ప్రతి దినము చూసి ఆయన వాక్యములని సంతోషిస్తూ ఉదయం లేగానే ఏరే ఆలోచనలు తలంపులు లేకుండా ఆయన చిత్తాన్ని, ఆయన కృపను, ఆయన మాటలు విని ఆయన దీవెనలు మనకు వస్తాయని నమ్మకం ఉండాలి. ఏదో దీవెనలు లేవులే అన్నట్టుగా వెనుక తీయకూడదు. ఎందుకనగంటే మనం కొన్ని కారణం వలన వెనుకబడి ఉంటున్నాం కదా. అయితే ప్రభు అంటున్నాడు, నేను నిన్ను దీవిస్తానంటున్నాడు. నువ్వు చేయ ప్రయత్నం అంటిలో నేను నిన్ను దీవించి ఆశీర్వదించి, ప్రతి కుటుంబం ఆశీర్వదించి దీవించాలని ప్రభుపేట మనవి చేసుకుంటూ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, పరిశుద్ధుడా, ప్రతి మనిషిని తండ్రి మీరు ఆశీర్వదించి దీవించేవారు. వారు చేస్తున్న ప్రయత్నంలో తండ్రి ఇంతవరకు ఎన్ని వ్యర్థమైండుగా నైనా, గర్భఫలం పొందుకోలేని బిడ్డలు ఎంతోమంది ఉంటుండగా, రక్షణ పొందుకోలేని బిడ్డలు ఎంతోమంది ఉంటుండగా, భూఫలము లేనట్టు వారినైనా భూమిని నమ్ముకొని బ్రతికే ప్రతి ఒక్కరికి భూఫలము లేదని మరి ఎంతమంది అయితే నా ప్రభు ఇబ్బందుల పాలైనారు నాయనా. అంతేకాకుండా మందలు పెట్టుకున్నట్టు వారు నాయనా యేసయ్యా నైనా మరి మేకల మందలను పెట్టుకొని బ్రతుకుచున్న బిడ్డలకు కూడా మీరు ఆధారంగా ఉంటాడని చెప్పిన గొప్ప దేవుడా, దుక్కితిని బ్రతుకుతున్న బిడ్డలకు కూడా మీరు దీవించని చెప్పిన గొప్ప దేవుడా, అదేవిధంగా ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవిస్తారని యేసుక్రీస్తు.